అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు yuva raithu Pawan YouTube channel. ఒకసారి ఈ మిరప తోటని చూడండి మిత్రులారా, ఏ విధమైన కాపు దిగిందో ఒక్కసారి చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయవద్దండి, ఎందుకంటే ఈ వీడియోలో నల్ల తామర పురుగుకి పనిచేసే మందులు ఏవి, పనిచేయని మందులు ఏవి అనేది ఉంటుంది. మీరు అనవసరంగా పనిచేయని మందుల్ని స్ప్రే చేసి అక్కడ డబ్బుల్ని వేస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మంచి మందుల్ని అయితే చెప్తాను. మీరు వాడకూడని మందులు కూడా ఇదే వీడియోలో ఉంటుంది. దాంతోపాటు ఎలాంటి ఫర్టిలైజర్ వాడాలో కూడా ఇదే వీడియోలో తెలియజేస్తానండి. అనవసరంగా మీరు అక్కడ ఉపయోగపడని ఎరువులు కానీ పైపాటు స్ప్రేయింగ్ కానీ వాడొద్దండి. కావున వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మిత్రులారా. కొత్తగా చూసే రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఈ వీడియోకి లైక్ ఇవ్వండి, మీతోటి ఫార్మర్స్ అందరికీ share చేయండి. నేను చెప్పే సమాచారము మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కావున ప్రతి ఒక్క ఫార్మర్ కూడా share చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. మీరు బ్లాక్ త్రిప్స్ సమస్య ఉందండి. ఇప్పుడు మనకు ఉన్న సమస్య ఆకులు మొత్తం ఎర్రగా కొసలు మాడిపోతున్నాయి కదా, అది బ్లాక్ త్రిప్స్ డ్యామేజ్ చేస్తేనే ఆ విధంగా తయారవుతుంది. దాంతోపాటు ఆకు అడుగు భాగంలో మనకు గోధుమ కలర్లో ఉంటుంది, అది మగ త్రిప్స్ అండి, మేల్ త్రిప్స్ అనమాట. అది మీరు ఎర్ర నల్లి అనుకొని ఎర్ర నల్లికి సంబంధించిన మందుల్ని స్ప్రే చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎర్ర నల్లి మందులు స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నా వీడియోలు చూడండి, నేను ఏనాడు కూడా ఎర్రనల్లి మందులు స్ప్రే చేయలేదు. స్ప్రే చేయకుండానే పంట క్రాప్ని తీస్తున్నాను. కావాలంటే నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ ఉంటాయి, ఒక్కసారి సెర్చ్ చేయండి మిత్రులారా. దాంతోపాటు మనకు పూతలోనే కొంచెం ఎర్రగా కానొస్తుంది కదా, పోనీ దాన్ని కూడా ఎర్రనల్లి అనుకుంటున్నారంటే అది కూడా ఎర్రనల్లి కాదండి, అది దాని యొక్క పిల్ల పురుగులు అనమాట. సో మనకున్న మేజర్ సమస్య బ్లాక్ త్రిప్స్ అనమాట. వీటికి ఈ సమయంలో పనికొచ్చే మందులు, ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే మందులు వచ్చేసి మనకు ఎక్స్పనసు, గ్రాసియా, అలెక్టో, Brofriya, దాంతోపాటు అల్టిమేరు, ఇంకా లానోవో, సిమోడిస్, ఈ మందులు మనకు సరిపోతాయండి. ఈ మందులలో మీరు కామన్గా దోమ మందులు కలిపి స్ప్రే చేసుకున్నా సరిపోతుంది. దాంతోపాటు ఏదైనా హార్మోన్ లాంటిది కలిపి స్ప్రే చేసుకున్నా సరిపోతుంది. ఇంకా మీరు పోలో లాంటి మందుని వాడుకొని ఎక్స్పోనస్లో కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది. అంతేకాని మీరు దీంట్లో సీజ్మైట్ కానీ, ఇంకా ఇండోఫిల్, ఇంకా దమ్ము కానీ, ఇంకా మనకు మిటిగేట్ కానీ, ఓమైట్ కానీ, అబాసిన్ కానీ, ఇంకా చెప్పుకున్నట్లు హనాబి కానీ ఈ మందులు వాడాల్సిన అవసరమే లేదండి. ఒక్కసారి ట్రై చేయండి. సీజ్మైట్ అలెక్టో కలిపి స్ప్రే చేస్తున్నారు కదా, అలెక్టో సింగిల్గా చేయండి, అలెక్టో సీజ్మైట్ పక్కనే కలిపి చేయండి, ఎలాంటి రిజల్ట్ వస్తుందో చూడండి. ఈ విధంగా అయితే మీరు బ్లాక్ త్రిప్స్కి సంబంధించిన మందులు అయితే ఇవన్నమాట.
సో మీరు బ్లాక్ త్రిప్స్కి పనిచేయని మందులు ఏమిటంటే, ఇప్పుడు కొసలు మాడిపోతున్నాయి కదా ఈగుర్లు, మాడిపోయిన ప్లేస్లో మీరు ఖచ్చితంగా డెలిగేట్ని చేయొద్దండి. Delegate చాలా మంచి మందు, అది బ్లాక్ త్రిప్స్ రాక ముందే వాడుకోవాల్సిన మందు అనమాట. సో కావున మీరు డెలిగేట్ని వాడొద్దండి, రిజల్ట్ రాదనమాట. ఎందుకంటే నేను వాడి ఉన్నాను, నేను ప్రతిదీ నా తోటలో ప్రాక్టికల్గా చూసుకున్న తర్వాతనే మీకు చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకొకటి బెనివియా, ఇది కూడా అస్సలు వాడొద్దు, సూపర్ మందు. ఈ టైంలో మనకు బ్లాక్ త్రిప్స్ మీద ఎటువంటి రిజల్ట్ రియాక్షన్ అయితే కనిపించదనమాట. వాడి చూస్తానంటే చూడండి, రిజల్ట్ వస్తే నాకు చెప్పండి, ఏ విధంగా వచ్చిందో మీరే చెప్పండి. దాంతోపాటు ట్రేజరు, అది కూడా నెంబర్ 1 మందే, కాకపోతే ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో వాడకూడని మందు అనమాట. ఈ మూడు మందులు అయితే మనకు రిజల్ట్ అయితే రాదండి. ఎందుకంటే కొసలు మాడిపోయిన తర్వాత ఆ మాడిపోయిన రిజల్టే ఉంటుందిలే కానీ మంచి గ్రోతింగ్ అనేది వచ్చే అవకాశాలు అయితే ఉండవు అనమాట. అదే వీటి ప్లేస్లో మీరు లానోవో కానీ ఎక్స్పోనస్, బ్రోఫ్రియా, ఈ గ్రాసియాలు వాడుకోండి. బర్న్ అయిన దగ్గర మంచి గ్రోతింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో దాంతోపాటు మంచి ఫ్లవరింగ్ ఉంటుంది, పూత పిందె జరుగుతూనే ఉంటుంది అనమాట. కావున మీరు ఏం చేయాలంటే అండి, ఖచ్చితంగా వాటర్ ఇస్తుండాలి, పదును ఇవ్వాలి. ఖచ్చితంగా పదును ఇస్తూ స్ప్రేయింగ్లు చేసుకుంటూ వెళ్తున్నారు కదా, ఐదో రోజు మంచి రిజల్ట్ కానొస్తుంటుంది. ఐదో రోజు నాలుగో రోజు మహా అయితే ఒక్క స్ప్రే ఈ సమయంలో పడుతుంది, అదనంగా 2-3 స్ప్రేలు కొంచెం ఓపిక చేసుకొని కొట్టండి. ఒక నాలుగో రోజు కొట్టుకుంటూ వెళ్ళండి. గ్రోతింగ్ వచ్చిందా అని మళ్ళీ ఈ బ్లాక్ త్రిప్స్ డ్యామేజ్ చేస్తుంటుంది కాబట్టి వాటి ఉధృతిని తగ్గిస్తూ ఉండాలన్నమాట. కావున ఫోర్త్ డే నాడు, ఫిఫ్త్ డే నాడు స్ప్రే చేయడానికి ప్రయత్నించండి. ఇంకా మీకు చీప్ అండ్ బెస్ట్లో ఒక మందు చెప్తానండి, ఖచ్చితంగా వాడండి, 100% రిజల్ట్. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా తెలియజేశాను. అదే కాకుండా ఇదొక టెక్నికల్, ఇదొక కాంబినేషన్ అనుకోండి. మీరు ఇమిడాక్లోప్రిడ్ 17.5 17.8% SL ఫార్ములాలో ఉంది కదా, ఆ కాన్ఫిడార్ని తీసుకోండి. అది 250 ml per ఎకరాకి, 250 ml per ఎకరాకి తీసుకొని అందులో మీరు ఈ గరుడ జంప్ కానీ, గుజరాత్ జంప్ కానీ, తిరంగా అని దొరుకుతుంది, లేదా బేర్ జంపు, ఇది కలిపి ఒక్కసారి వాడి చూడండి. పదును మీద కొట్టి చూడండి, ఆకు నీట్గా వస్తుంది అనమాట, మంచి రిజల్ట్ వస్తుంది. ఇది ఒక కాంబినేషన్గా చెప్పుకోవాలన్నమాట. ఇది మనము బ్లాక్ త్రిప్స్కి పనిచేసే మందులు, పనిచేయని మందుల గురించి చెప్పడం జరిగిందనమాట. ఇక ఫర్టిలైజర్ విషయంలో మీరు పెద్దగా కాంప్లెక్స్ ఎరువులు 14-35 కానీ, 10-26 కానీ, 28 కానీ ఈ పెద్దగా వాడాల్సిన అవసరం లేదనమాట ఈ సమయంలో. ఈ సమయంలో మొక్కలకి కావాల్సింది నత్రజని బాగా కావాలన్నమాట. సో అంటే యూరియా కావాలి. చీప్ అండ్ బెస్ట్లో దొరికే మనకి యూరియాని వాడుకోవడం ఉత్తమము. దాంతోపాటు మనము ఖర్చు చేయాలనుకుంటే ఇంకా కాల్షియం నైట్రేట్ ఇచ్చుకోండి. దానితో పాటు సల్ఫర్ని తెచ్చుకోండి మిత్రులారా. సల్ఫర్ వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. దాంతోపాటు మీరు పొటాష్ కావాలండి, మొక్కకు కావాల్సింది పొటాషు. కాకపోతే తోటలు బాగా అల్లుకొని ఉంటాయి కాబట్టి మనకు మొక్క దగ్గర వేయడానికి అనుకూలంగా ఉండదు. కావున మీరు యూరియా సింగిల్గా వాడుకున్నట్లయితే సరిపోతుంది. దాంతోపాటు మీరు ఫాస్ఫరస్ లాంటిది ఏమైనా ఫర్టిలైజర్ దొరికితే ఐపీఎల్ కంపెనీ వాళ్ళది PSB అని దొరుకుతుంది, అది కలిపి వాడుకున్నట్లయితే బెటర్ రిజల్ట్ వస్తుంది అనమాట. ఇంతకు మించి వేరే ఫర్టిలైజర్ వేయాల్సిన అవసరం అయితే లేదండి. కావున ఇప్పుడు ఆకుల ద్వారా మీరు స్ప్రేయింగ్ల రూపంలో ఈ 13-0-45 కానీ, 0-0-50 కానీ, ఇంకా మనకు 0-50-34 అనే కేజీ ప్యాకెట్లు అయితే వాటర్ సాల్యుబుల్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. ఇవి మీరు ఖచ్చితంగా ఈ సమయంలో వాడుకోవాలండి. ఇంకా మీ మిరప తోటలో మంచి గ్రోతింగు, మెతకదనం రావాలనుకుంటే బయోస్టాట్ కంపెనీ వాళ్ళది బయోజైమ్ అనే మందును వాడుకోండి. అది చాలా మంచి ప్లాంట్కి మంచి హెల్త్గా ఉంచుతుంది. దాంతోపాటు రెసిస్టెన్స్ పవర్ని ఇస్తుంది. స్ట్రెస్, వాతావరణ ఒడిదుడుకు ఏదైనా స్ట్రెస్కి గురైనా కానీ అది తట్టుకునే శక్తిని, దాంతోపాటు మంచి పూత పిందె కాయ ఏదైనా పూత ఉన్నా కానీ దాన్ని ఫ్రూట్ సెట్టింగ్గా చేయడంలోనూ అన్నిట్లో అది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఖచ్చితంగా అది బయోస్టిమ్యులెంట్ కాబట్టి మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇంకా మీకు మిరప పంటలో ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ మన వీడియోలో comment చేయండి, నేను మీకు comment ద్వారా ఆన్సర్ ఇస్తాను. ఓకేనండి, thank you, love you.